మీరు ఎప్పుడైనా అనుకున్నారా 250 మంది ప్రయాణికులతో ప్రయాణిస్తున్న ఒక ఏరోప్లేన్ అనేది ఆకాశం నుంచి సడన్ గా మాయమైపోతుందని? అవును, మీరు విన్నది నిజమే. కేవలం ఏరోప్లేన్స్ మాత్రమే కాదు, అనేకమైనటువంటి షిప్పులు కూడా ఈ యొక్క ప్రాంతంలో మిస్ అవ్వడం జరిగింది. ఆ ప్రాంతమే అట్లాంటిక్ మహాసముద్రానికి అతి చేరువలో ఉన్న బెర్ముడా ట్రయాంగిల్ అనే ప్రాంతం నుంచి ఉన్నది. యుఎస్ ఎయిర్ బేస్ కి సంబంధించినటువంటి 5 ఏరోప్లేన్లు ఇదే ప్లేస్ లో గల్లంతవడం జరిగింది. వాటిని వెతుకుతూ సర్చ్ ఆపరేషన్ చేస్తూ మరో 3 ఏరోప్లేన్స్ కూడా వాళ్ళు కోల్పోవడం జరిగింది. అసలు అక్కడ ఏం జరుగుతుంది? ఇది ఒకటే కాదు, రష్యాకి సంబంధించినటువంటి ఒక కార్గో షిప్ కూడా అదే ప్లేస్ కు వచ్చి కనిపించకుండా పోయింది. ఇదంతా జరుగుతున్నప్పుడు అందులో ఉన్న పైలట్ ఓన్లీ ఒకటే కాల్ ఇచ్చారు, మేడే మేడే మేడే. ఎంత ఆధునిక టెక్నాలజీ వచ్చాక కూడా అక్కడ ఏం జరుగుతుందని ఎవరు కూడా చెప్పలేకపోతున్నారు. కొంతమంది సైంటిస్టులు మాత్రం ఆ భూగర్భంలో మిథేన్ అనే గ్యాస్ ఉందని, ఆ గ్యాస్ వెలువడడం వల్లే రేడియేషన్ వల్ల ఇలాంటివి జరుగుతున్నాయని చెప్పడం జరిగింది. వాటి ద్వారా వచ్చే రేడియో యాక్టివ్ సిగ్నల్స్ వల్ల ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్ డిస్టర్బ్ అవడం వల్ల ఈ యొక్క ఫ్లైట్స్ అనేవి క్రాష్ అయ్యి వాటర్ లో పడిపోతున్నాయని చెప్పారు. మరి కొంతమంది మాత్రం ఆ మార్గం నుంచి మనం వెళ్తున్నప్పుడు మనం వేరే గ్యాలక్సీకి వెళ్తామని, ఆ గ్యాలక్సీలో ఏలియన్స్ ఉంటారని. అంటే ఏలియన్స్ నిజంగానే ఉన్నారంటారా? ఎలా జరిగినా సరే అక్కడ జరిగినటువంటి 100కు పైగా సంఘటనలకి ఏది కూడా ఎవిడెన్స్ లేకుండా పోయింది. నిజం ఏదైనప్పటికీ కూడా ఆ ప్రాంతం అనేది ఒక అన్సాల్వ్డ్ మిస్టరీగానే మిగిలిపోయింది ఈ ప్రపంచంలో.